హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, match number twenty India versus England మధ్య మ్యాచ్లో ఇండియా మరొకసారి ముచ్చటగా మూడో ఓటమిని అయితే నమోదు చేసుకుంది. అయితే ఇండియా యొక్క సెమీస్ అవకాశాలు సంక్లిష్టం అయ్యాయా అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ గైస్. ఎందుకు అంటే ఇండియా ఇప్పుడు ఓడిపోయినా కానీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్తున్నాను. ఎందుకంటే న్యూజిలాండ్తో కంపల్సరీ మ్యాచ్ అయితే గెలవాలి ఇండియా, లేదు అంటే ఆ మ్యాచ్తోనే ఫుల్ స్టాప్ అయితే పడే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇండియా పైన ఒకవేళ న్యూజిలాండ్ గెలిచినప్పటికీ ఒకవేళ న్యూజిలాండ్ ఇంగ్లాండ్తో ఓడిపోయింది అనుకోండి, అప్పుడు వేరే టీం పైన ఆధారపడాల్సి ఉంది టీమిండియా. అందుకని ఇవన్నీ వద్దు అనుకుంటే కంపల్సరీ న్యూజిలాండ్తో ఇండియా మ్యాచ్ గెలవాల్సి ఉంటుంది. ఓకే, మరి మ్యాచ్ ఎలా ఓడిపోయింది, ఎలాంటి మిస్టేక్స్ వచ్చాయి, ఎలా జరిగింది అనేది మనం డిస్కస్ చేద్దాం. అదేవిధంగా ఈ మ్యాచ్లో పలు రికార్డులు కూడా నమోదయ్యాయి, అది కూడా నేను చెప్తాను. సో ఏ మాత్రం లేట్ చేయకుండా let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో గైస్, మనం ముందుగా రికార్డుల విషయానికి వద్దాం. ముందుగా స్మృతి మంధాన ఇంగ్లాండ్పై థౌజండ్ రన్స్ కంప్లీట్ చేసుకుంది. అదేవిధంగా దీప్తి శర్మ కూడా ఒక రికార్డ్ని క్రియేట్ చేసింది. అదేంటంటే టూ థౌజండ్ రన్స్ కంప్లీట్ చేయడంతో పాటు వన్ ఫిఫ్టీ మార్క్ని కూడా రీచ్ అయింది. తన యొక్క వికెట్ల సంఖ్య వన్ ఫిఫ్టీ త్రీ వికెట్స్ తీసుకొని two thousand six hundred and seven రన్స్తో నాలుగవ ప్లేయర్గా ఉంది. కాకపోతే మొదటి ఇండియన్ ప్లేయర్గా రికార్డు సృష్టించింది. ఓ వరల్డ్ వైడ్గా చూసుకోవాలి అంటే ఫోర్త్ ప్లేయర్. దీప్తి శర్మ కంటే ముందు Stafanie Taylor five thousand eight hundred and seventy three రన్స్తో పాటు one hundred and fifty five wickets తీసుకోగా four thousand four hundred and fourteen runs Ellyse Perry one hundred and sixty six wickets తీసుకుంది. నెక్స్ట్ మూడో ప్లేయర్గా మారిజాన్ కాప్. మారిజాన్ కాప్ వచ్చేసి three thousand three hundred and ninety seven రన్స్తో పాటు one hundred and fifty two wickets అయితే తీసుకుంది. ఓకే, ఇక స్ట్రైట్గా మనం మ్యాచ్ రివ్యూకి వెళ్ళిపోయినట్టయితే టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకుంది ఇంగ్లాండ్. దానికి తగ్గట్టుగా ఇంగ్లాండ్ వాళ్ళకి మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఇనిషియల్ స్టేజ్లో కొంచెం బౌండరీస్ కొట్టడానికి ఇబ్బంది పడినప్పటికీ స్ట్రైక్ రొటేషన్ చక్కగా జరిగింది. చక్కగా జరిగిన చక్కగా జరిగినప్పటికీ ఫిఫ్టీ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. అయితే క్రాంతి గౌడ్ తన మూడో ఓవర్ నాలుగో ఓవర్ సంథింగ్ వేయడానికి వచ్చింది. ఆ టైంలో క్రాంతి గౌడ్కి వికెట్ రావాల్సి ఉంది. రిచా ఘోష్ అప్పీల్ కూడా చేయలేదు, బౌలర్ కూడా అప్పీల్ కూడా చేయలేదు. కానీ రిప్లేలో స్పష్టంగా కనిపించింది ఏంటి, pitching in line, in fact in line hitting the wickets. So Kranti గౌడ్కి wicket రావాల్సి ఉంది. ఫిఫ్టీ ప్లస్ పార్ట్నర్షిప్ దగ్గర దగ్గర సిక్స్టీ సెవెన్ దాకా సిక్స్టీ సిక్స్ దాకా వెళ్ళిపోయేది, ఈ సెవెంటీ త్రీ దాకా రావాల్సి వచ్చేది కాదు. అయితే డ్రింక్స్ బ్రేక్ వచ్చింది. డ్రింక్స్ బ్రేక్ వచ్చిన తర్వాత టామీ హ్యూమర్ని అవుట్ చేయడం అయితే జరిగింది. స్టార్టింగ్లో అంటే బ్రేక్ టైంలో అవిష్కా సాల్వి, అమోల్ మజుందార్ అందరూ మాట్లాడడం జరిగింది. తగిన ఇన్పుట్స్ కూడా ఇవ్వడం జరిగింది టీంకి. దానివల్ల దీప్తి శర్మ వికెట్ల పతనాన్ని అందించడం అయితే జరిగింది. ఫస్ట్ స్టార్టింగ్ స్టార్ట్ చేసిందే తను. ట్వంటీ టూ రన్స్ చేసి టామీ హ్యూమన్ అవుట్ అయిన తర్వాత ఆ వెంటనే నైంటీ ఎయిట్ స్కోర్ ఉన్నప్పుడు ఎనీ జోన్స్ కూడా అవుట్ అవడం జరిగింది. ఫీల్డ్ పెట్టి ఫీల్డ్కి తగ్గట్టుగా బౌలింగ్ చేయడం వల్ల స్మృతి మంధాన అద్భుతమైన క్యాచ్ అయితే అందుకోవడం జరిగింది. సో ఫిఫ్టీ సిక్స్ రన్స్ వేసి ఏనీ జోన్స్ అవుట్ అయిన తర్వాత స్కిప్పర్, వైస్ స్కిప్పర్ అంటే మాజీ స్కిప్పర్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే జరిగింది. Nat Sciver Brunt and Heather Knight మధ్య మంచి పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. Hundred and thirteen runs partnership వచ్చింది. అయితే వీళ్ళిద్దరూ మంచి అండర్స్టాండింగ్తో బౌండరీస్ కొట్టడం, రన్నింగ్ బిట్వీన్ the wickets చేయడం అన్నీ జరిగాయి. కొన్ని రన్స్ త్రోస్ వల్ల కూడా మన వాళ్ళు ఇచ్చారని చెప్పుకోవచ్చు. మరి హెవీగా అయితే ఇవ్వలేదు, కాకపోతే అక్కడక్కడ అయితే రన్నింగ్ బిట్వీన్ the వికెట్స్లో ఒక రన్అట్ ఉండాల్సి ఉండింది, కానీ అది మిస్ అవడం వల్ల బతికిపోవడం జరిగింది. సో మంచి పార్ట్నర్షిప్ అయితే వచ్చిన తర్వాత థర్టీ ఎయిట్ రన్స్ వేసి నాట్ స్కివర్ బ్రంట్ అవుట్ అయింది. అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. బ్రేక్ పడిన తర్వాత సోఫియా డంక్లీ రావడం, సోఫియా డంక్లీతో చిన్నపాటి లిటిల్ పార్ట్నర్షిప్ తెచ్చిన తర్వాత ఎడెన్ నైట్ ఎప్పుడైతే హండ్రెడ్ అండ్ నైన్ రన్స్ వేసి అవుట్ అయిందో మంచి హండ్రెడ్ కూడా కంప్లీట్ చేసుకుంది. ఎయిటీ సిక్స్ బాల్స్లోనే తన హండ్రెడ్ అయితే కంప్లీట్ చేసుకుంది. సో తర్వాత తను ఎప్పుడైతే హండ్రెడ్ అండ్ నైన్ రన్స్కి అవుట్ అయిందో అక్కడి నుంచి ఇండియా పుల్ బ్యాక్ అయితే చేసింది. సోఫియా డంక్లీ ఫిఫ్టీన్ రన్స్ వేసింది. ఆ తర్వాత అలెక్స్ క్యాప్సీ లెవెన్ రన్స్ వేసింది. వీళ్ళిద్దరు మినహాయిస్తే ఎవరు కూడా మళ్ళీ ఆకట్టుకునే ప్రదర్శన అయితే చేయలేదు. కాకపోతే లాస్ట్లో చార్లెట్ డీన్ ప్రతి మ్యాచ్లో డబుల్ డిజిట్ స్కోర్ చేస్తూ వచ్చే చార్లెట్ డీన్ ఈ మ్యాచ్లో కూడా మంచి నాకైతే ఆడింది, ఇంపాక్ట్ నాకైతే ఆడింది. నైన్టీన్ రన్స్ అయితే చేసింది. తన వల్లనే score two hundred and eighty eight runs అయితే స్కోర్ చేసింది ఇంగ్లాండ్. ఇక మన వాళ్ళ నుంచి శ్రీచరణికి రెండు వికెట్లు, దీప్తి శర్మకి నాలుగు వికెట్లు, అంతే. వీళ్ళు ఇద్దరే ఆకట్టుకున్నారు. అయితే ఈ మ్యాచ్లో జమైమా రోడ్రిగ్స్ని పక్కన పెట్టేసి రేణుకా సింగ్ ఠాకూర్ని తీసుకొచ్చినప్పటికీ రేణుకా సింగ్ ఠాకూర్ అంతగా ఆకట్టుకోలేకపోయింది వికెట్ల ప్రదర్శనతో. ఎందుకంటే తను జెన్యూన్ వికెట్ టేకర్, మనందరికీ తెలుసు. ఎన్నో సందర్భాల్లో స్వింగింగ్ కండిషన్స్లో వికెట్స్ తీస్తూ వచ్చింది. కానీ తను మాత్రం వికెట్ ఈరోజు మ్యాచ్లో తీయలేకపోయిందని చెప్పుకోవచ్చు. అండ్ ఇకపోతే ఎక్స్ట్రాస్ థర్టీన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన టీమిండియాకి ఆదిలోనే ఎదురు దెబ్బ తగిలింది. ఆరంభం యావరేజ్ థర్టీన్ రన్స్ దగ్గర ఉన్నప్పుడు సిక్స్ రన్స్ వేసి ప్రతీక రావల్ లారెన్ బెల్ ఓవర్లో అవుట్ అవడం అయితే జరిగింది. ఆ తర్వాత హర్లీన్ డియోల్ అండ్ మందాన మంచి పార్ట్నర్షిప్ తెచ్చిన తర్వాత ఫార్టీ టూ రన్స్ స్కోర్ ఉన్నప్పుడు ట్వంటీ ఫోర్ రన్స్ వేసి హర్లీన్ డియోల్ అవుట్ అయింది. హర్లీన్ డియోల్ అవుట్ అయిన తర్వాత మంచి పార్ట్నర్షిప్ జరిగింది స్కిప్పర్ వైస్ స్కిప్పర్ మధ్య. Vice captain Mandhana and captain Harmanpreet మధ్య మంచి పార్ట్నర్షిప్ అయితే జరిగింది. Hundred and twenty five runs partnership చేశారు ఇద్దరు కలిసి. Hundred and twenty five runs partnership చేసిన తర్వాత సెవెంటీ రన్స్ వేసి హర్మన్ప్రీత్ అవుట్ అయింది. ఆ తర్వాత దీప్ వికెట్ పోయిన నేపథ్యంలో దీప్తి శర్మతో మళ్ళీ ఒక పార్ట్నర్షిప్ కుదుట పడింది team India. Sixty seven runs partnership తెచ్చారు. సిక్స్టీ సెవెన్ రన్స్ పార్ట్నర్షిప్ తెచ్చిన తర్వాత స్మృతి మందానకి చిన్నపాటి క్రాంప్స్ వచ్చాయి. క్రాంప్స్ వచ్చిన తర్వాత బ్రేక్ ఎప్పుడైతే వచ్చిందో కొంచెం స్ట్రగుల్స్ ఫేస్ చేయడం స్టార్ట్ చేసింది మందాన. అప్పటి వరకు మంచిగా ఆడింది, ప్లేయర్స్కి సపోర్ట్ ఇచ్చింది, కంపెనీ ఇచ్చింది, మోటివేట్ చేసింది, స్ట్రైట్గా ఆడమని చెప్పింది, అన్నీ ఇన్ని టిప్స్ అనేది చెప్పింది. కానీ ఎప్పుడైతే క్రాంప్స్ వచ్చి బ్రేక్ వచ్చిందో అక్కడి నుంచి స్ట్రగుల్స్ ఫేస్ చేసిన తర్వాత ఎయిటీ ఎయిట్ రన్స్కి షాట్కి ట్రై చేసి అవుట్ అయింది. లిన్సీ స్మిత్ తన యొక్క వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. మరొక హండ్రెడ్ చేసే సువర్ణమైన అవకాశాన్ని కోల్పోయింది మందాన అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత దీప్తి శర్మ కూడా ఫిఫ్టీ రన్స్ వేసింది. కానీ ఈరోజు చేసినటువంటి బ్యాటింగ్ చేంజెస్ బ్యాటింగ్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం నాకైతే నచ్చలేదు. ఎందుకంటే మందాన అవుట్ అయిన తర్వాత దీప్తి శర్మ ఎలాగో క్రీజ్లో ఉండనే ఉండనుంది. కానీ ఆ టైంలో అమన్జోత్ కౌర్ని పంపించి ఉన్న తర్వాత ఫినిషింగ్ రోల్ లాస్ట్లో ఉంటుంది కదా, ముందే పంపించేది కాకుండే రిచా ఘోష్ అని నాకైతే అనిపించింది. దానికి తగ్గట్టుగానే నేను మనసులో అనుకున్న మాట నిజమే అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పటికి కావాల్సింది ఇంకా ఫిఫ్టీ ప్లస్ రన్స్ ఉంది, ఫిఫ్టీ ఫైవ్ రన్స్ కావాల్సి ఉంది. అమన్జోత్ కౌర్ అండ్ దీప్తి శర్మ ఇద్దరు కలిసి కొంచెం ఒక ఎండ్లో దీప్తి శర్మ సెట్ అయింది కాబట్టి బౌండరీస్కి ట్రై చేసి ఆ తర్వాత తను కూడా ఎంతో కొంత ప్రెషర్ని రిలీవ్ చేసేది, అది మిస్ అయింది అది మిస్ అయింది రిచా ఘోష్ని పంపించడం పెద్ద తప్పు చేశారు. ఎందుకంటే Richa Ghosh finishing role maybe Deepti Sharma out అయిన తర్వాత వచ్చింటే బాగుండేది అని అనిపించింది. అంటే అమన్జోత్ కౌర్ ఉన్నప్పుడే వచ్చింటే బాగుండేది. ఎందుకంటే ఆ తర్వాత ఎట్లాగో స్నేహ రాణా ఉండనే ఉండనుంది. కానీ ఉల్టా పుల్టా చేంజెస్ అయితే జరిగాయి, లాస్ట్లో తేలిపోయారు. స్మృతి మంధాన, హర్మన్ప్రీత్ కౌర్ ఆడేటప్పుడు మాత్రం డ్రైవర్ సీట్లోనే ఉంది టీమిండియా. గెలుస్తారేమో అనుకున్నారు అందరూ, అందరు మొహాల్లో చిరునవ్వులు. కానీ అదేం లేదు, లాస్ట్లో తేలిపోవడం వల్ల సిక్స్ ఓవర్ సిక్స్ బాల్స్లో అంటే లాస్ట్ ఓవర్లో ఫోర్టీన్ రన్స్ కావాల్సిన టైంలో ఫైవ్ బాల్స్కి ఫైవ్ రన్స్ వచ్చాయి. అక్కడి అక్కడితోనే ఓటమి తేలిపోయింది టీమిండియా. లాస్ట్ బాల్కి ఫోర్ కొట్టినా ప్రయోజనం లేకుండా పోయింది. సో టోటల్గా two hundred and eighty four runs వేసి ఓటమిని కొని తెచ్చుకుంది టీమిండియా. చేతులారా వచ్చిన మ్యాచ్ని చేతులారా పోగొట్టుకుంది అని చెప్పుకోవచ్చు. India versus South Africa match అలాగే, ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ మ్యాచ్ ఇలాగే. సో ఫీల్డింగ్ వైఫల్యాలే అనుకుంటే బ్యాటింగ్ వైఫల్యాలు కూడా ఎన్నో రోజుల నుంచి వెంటాడుతూనే వచ్చాయి. మిడిల్ ఆర్డర్ పర్ఫామ్ చేయనప్పుడు టాప్ ఆర్డర్ చేస్తుంది, టాప్ ఆర్డర్ పర్ఫామ్ చేయనప్పుడు మిడిల్ ఆర్డర్ చేస్తుంది, మిడిల్ ఆర్డర్ చేయనప్పుడు లోయర్ మిడిల్ ఆర్డర్ చేస్తుంది. అంతేకాని సంపూర్ణంగా ఎవరు కూడా పర్ఫామ్ అయితే చేయట్లేదు. ఒకరు చేస్తే ఒకరు చేయట్లేదు అన్నట్టుగానే తయారైపోతుంది మన టీమిండియా. సో మరి న్యూజిలాండ్తో అయినా ఎక్కడెక్కడైతే జరిగాయో అవన్నీ కరెక్షన్ చేసుకొని రావాలి అని అయితే కోరుకుందాం గైస్. న్యూజిలాండ్ వర్సెస్ ఇండియా చాలా చాలా ఇంపార్టెంట్. అది మనకి ఎలా భావించాలంటే ఒక సెమీఫైనల్ లాంటి మ్యాచ్ లాగానే భావించాలి ఖచ్చితంగా, లేదా క్వాలిఫైయర్ మ్యాచ్ లాగానే భావించాలి.
కంపల్సరీ ప్రెషర్ని హ్యాండిల్ చేయాలి, కానీ ప్రెషర్కి లోనవ్వద్దని అయితే కోరుకుందాం. ఇక వీళ్ళ సైడ్ నుంచి నాట్ స్కివర్ బ్రంట్కి రెండు వికెట్లు, లిన్సీ స్మిత్, లారెన్ బెల్, అదేవిధంగా చార్లెట్ డీన్, సోఫీ ఎక్లెస్టన్ తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఎక్స్ట్రాస్ టెన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. ఇక ఫలితంగా player of the match award అయితే no doubt no surprise Eden నైట్కి player of the match award అయితే రావడం జరిగింది. తత్ఫలితంగా ఇంగ్లాండ్ ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా తర్వాత మూడవ టీంగా క్వాలిఫికేషన్కి అర్హత సాధించింది. ఇప్పుడు ఫోర్త్ స్పాట్ కోసం ఇండియా, న్యూజిలాండ్ కొట్టుకుంటున్నాయి, పోటీ పడుతున్నాయి మొత్తానికి. ఓకే, thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.